హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు వచ్చేసి నేను ఒక టిఫిన్ చేస్తున్నానండి. అదేంటంటే జొన్న గట్కతోని ఉప్మా చేస్తానండి. ఇది పచ్చ జొన్న గడక. సో నేను అప్పుడప్పుడు చేసుకుంటాను, ఈరోజు మీకు చూపిద్దామని చెప్పేసి నేను చేస్తున్నానండి. సో మా పిల్లలకేమో దిబ్బ రొట్టె వేసినాను, నేనేమో ఇది చేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఒక కప్పు గడక తీసుకున్నానండి. సో మిగతా ఏంటంటే ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక టమాటా, సో ఉల్లిపాయ, ఒక నాలుగు ఎండుమిరపకాయలు అనమాట. పచ్చిమిర్చి వేయొద్దండి, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొత్తిమీర అయినా అంతే, మన ఇష్టం అది అంతే. ఇవి ఇవి కూడా మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ సో ఇవి వేస్తే చాలా బాగుంటాయి. నేను చేసుకునే పద్ధతి చూపిస్తానండి. ఇంకా శనగపప్పు నానబెట్టుకున్నాను. పల్లీలు ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు వేసుకోవచ్చు అనమాట. పచ్చి శనగపప్పు నానబెట్టుకున్నాను. సో ఆయిల్ వేద్దాము మనము. ఇవి ఒక ఆయిల్ ప్రొద్దుట వాళ్ళకి దిబ్బ రొట్టె వేసినా కదా, అదే అండి. కొంచెమే వేసుకుందాం, ఎక్కువ వద్దు ఆయిల్. సో చేసుకునేది ఏంటి, మనం హెల్తీ ఫుడ్ కాబట్టి సో ఆయిల్ తక్కువ వేసుకుందాము, అది సంగతి అండి. సో ఈ వీడియో వచ్చేసరికి ఎంతసేపు అవుతుందో తెలియదు కానీ ఇప్పుడైతే చేస్తున్నాను, నేను పెడుతున్నాను. ఎవరైనా చేసుకుంటారు కదా. సో మామూలుగా గడక జావా అది బదులు సో ఇట్లా ఉప్మా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అన్నమాట. టిఫిన్లా తినొచ్చు అంతే. పిల్లలకు కూడా అలవాటు చేయాలండి, బాగుంటుంది అన్నమాట ఉప్మా అలవాటు చేస్తే. ఎట్లాగో మనం నాటు రవ్వ చేసుకుంటాం కదా, నాటు రవ్వలానే ఇది కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. సో కొంచెం టైం తీసుకుంటుంది అంతే. ఇది అవేమో ఫాస్ట్గా అయిపోతుంది, నాటు రవ్వ కూడా కొంచెం టైం తీసుకుంటుంది మామూలు ఉప్మా కంటే. సో ఇది ఇంకా కొంచెం ఎక్కువ అనమాట. ఇక స్టవ్ ఒక పక్కకు అయిపోయింది నాకు, ఇంకా స్టాండ్ ప్రాబ్లం ఏమో ఉండనిలేండి, ఏం కాదు. తాలింపు గింజలు వేసేసుకున్నాను. సో సింపుల్ అంతే, ఏమీ లేదండి. ఇంకా ఎండాకాలం కదా, అందుకోసం అని చెప్పేసి జావా చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇక వాళ్ళు దిబ్బ రొట్టె ఏమన్నారు, దిబ్బ రొట్టె వేసేసి ఇక మళ్ళీ ఇక నేను రొట్టె తిన్నాను చెప్పేసి నేను ఇది ఉప్మా చేసుకుంటాను అనమాట. పొద్దున పొద్దుటే ఇక అట్లాంటివి ఉన్న రోజు నేను ఇట్లా ఉప్మానే చేసుకుంటా ఉంటా. ఇదైనా ఏంటి నాటు రవ్వ, సో లేకపోతే మామూలు ఉప్మా ఇట్లా. సో వేగినాయండి అవి. ఎండుమిరపకాయలు వేసేసుకున్నాం. ఎండుమిరపకాయలు వేస్తేనే బాగుంటుంది అన్నమాట. పచ్చిమిర్చి అంత టేస్ట్ అనిపించదు గడకకు. సో పచ్చజొన్న గడక అంటే అందరు అబ్బా చేదు ఎట్లా తింటా ఉంటారు, కానీ నాకు సో ఇదే నచ్చుద్దండి, చాలా బాగుంటుంది అన్నమాట. చేసుకుంటాను.
ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది అంతే. ఇంకా బాగా వేగొద్దండి, ఎట్లాగో మనకి ఉడుకుతూ ఉంటుంది కదా, అందుకోసమే చాలు. ఇంకా వేసేసిద్దాం. కొంచెం కచ్చా పచ్చాగానే ఉడకాలండి ఇది, బాగా ఉడకక్కర్లేదు. పసుపు లాంటివి ఏమి వేసుకోవద్దు అనమాట. అల్లం కూడా వద్దు, వేసుకుంటే అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. నేను వేయట్లేదు అంతే. కావాలనుకుంటే టేస్ట్ మనం మామూలుగా ఉప్మాలో వేసుకుంటాం కదా, వేసుకోవచ్చు అట్లా కావాలనుకున్న వాళ్ళు. అంతే. శనగపప్పు వేసేసుకుందామండి. వేసేసి కొంచెం మూత పెడదామండి. ఒక్క టూ మినిట్స్ అయితే సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు. ఓ నాకు ఇది దొరకదు, ఇంకా మూతలు దొరకడం కష్టం అన్నమాట. కరివేపాకు వేసుకుందామండి. సో చక్కగా మగ్గింది కదా, ఇంతే సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లేదు. సో ఇప్పుడు మనం వాటర్ వేసేసుకుందాం. బాగా వేగనక్కర్లేదండి, ఎందుకంటే గడక కదా ఇది, పచ్చజొన్న గడక కదా, చాలా టైం తీసుకుంటుంది. అప్పుడే మనం చక్కగా ఉడుకుద్ది అనమాట. సో వాటర్ వేసుకుందామండి మనం. ఒకటి రవ్వ కదా, వాటర్ చాలానే పడుతుంది. ఒకటి, రెండు, నాలుగు వాటర్ పడుతుందండి. మొత్తము పలుకు ఎలా ఉడకాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. లేకపోతే కడుపు నొప్పి లేస్తుంది, ఉడకకపోతే తినలేము కూడా మనం కూడా, ప్రాబ్లం అవుతుంది. అట్లా నాటు రవ్వ వేరే, ఇది వేరే అనమాట. ఇది ఫోర్ వేసుకున్నానండి. ఈ కప్పు అన్నది ఇద్దరికి తినొచ్చు అనమాట చక్కగా. అంతే. సాల్ట్ వేసుకున్నాం, సరిపోతుంది. మూత పెట్టేసుకున్నామండి మరిగే వరకు. సో వాటర్ మరిగినాయండి. మనం రవ్వ పోసుకుందాం. ఇంకా గడక గడక రవ్వ అంటున్నాం మళ్ళీ వస్తుందా కాదు ఇదేనండి. సో మెల్లమెల్లగా పోసుకోవాలన్నమాట.
నేను మిక్సీలోనే పట్టుకున్నా. కేజీ జొన్నలు తెచ్చుకుంటా పట్టేసుకుంటా అనమాట. మిక్సీలో బాగా ఎండబెట్టి మిక్సీలో పడితే సూపర్గా రవ్వ వస్తుంది. కొంచెం పిండి వస్తుంది. పిండి వస్తే పిండిని మనం జావ చేసుకోవచ్చు అనమాట. కేజీ కేజీ తెచ్చుకొని చేసేసుకుంటా అనమాట. ఎంత సిమ్లో పెట్టేద్దాం. ఇంకా బాగా మెత్తగా కావాలంటే ఇంకొక గ్లాస్ ఎక్కువ, ఇంకొకటి ఎక్కువ. సో నేనైతే ఫోర్ తీసుకున్నాను. మామూలుగా నాటు రవ్వకైతే మూడు తీసుకుంటాను, పొడి పొడిగా తింటాను. దీనికి ఒకటి ఎక్కువ తీసుకుంటాను అనమాట. అట్లా ఇంకా సిమ్లో పెట్టేసి చిన్నగా ఉడకనియాలి దీన్ని, అంతే. ఇంకా పెద్దగా పెట్టొద్దు ఎప్పుడు కానీ, సిమ్లో పెడితేనే ఆ పలక అన్నది ఇప్పుద్ది అనమాట. ఒకసారి కలుపుదామండి. కుత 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 మధ్యలో ఒకసారి ఇట్లా కలపాలన్నమాట. పొయ్యి మీద అన్న బొగ్గుల పొయ్యి మీద అన్న అయితే సూపర్ అవుతుంది. ఇంకా మస్తు మాట వినబడుతుంది అన్న. అది అసలు కూలర్ సౌండ్ ఫుల్గా ఉందన్నమాట. బడగడ గడగడ అని వస్తుంది ఏం మాట్లాడినా కూడా. మా ఓరి అమ్మకు కూలర్ నచ్చింది ఏసీ కంటే ఎక్కువ. కూలర్ ముందర నుండి కదులుతలేదు అది. ఇంకా కొంచెం సేపు బంద్ చేసినా గయ్య గయ్య అరుస్తుంది అనమాట మా మీదకి. వాటర్ పోసినప్పుడే కొంచెం బంద్ చేస్తేనే పొయ్యి ఊపుతాను, ఇంకా దాన్ని అది చేస్తాను. చక్కగా పడుకుంటుంది ఇంకా సౌండ్ లేకుండా. తిండి లేదేం లేదు మూడు రోజుల నుండి. మళ్ళీ బంద్ చేసుకుందాం. సరే కలుపుకుందామండి. అయినా సరే పలికిప్తేనే అదనమాట. సో మూత పెడదాం, ఒక ఫైవ్ మినిట్స్గా సిమ్లో పెట్టేసుకుందాం. సో చూద్దామండి, దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టేసింది కదా చూడండి. ఇప్పుడు ఉడికింది. ఇట్లా టైం ఎక్కువ పడుతుంది అనమాట. స్టవ్ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. చక్కగా అయింది. ఇంకా కుక్కర్లో మాత్రం వండొద్దు దీన్ని. ఇంకా చక్కగా ఉడికేసింది. మనం గిన్నెలో తీసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి అయ్యి అంటాడు మొత్తం తీసేసుకుందాం అండి. ఇంకా ప్యాన్కి మాత్రం అస్సలు ఉంటుంది. అదే మూకుల్లో వండినాం అనుకో, మామూలు మూకుడు రాతండి గిన్నెల ఇట్లా కష్టం అవుతుంది. అందుకే ప్యాన్లో వండుకోవాలన్నమాట. సో ఇట్లా ఉంటాయి అన్నమాట, సైడ్లకు మాత్రమే అంటుతాయి. సో ఇట్లా ఇక నలభై నిమిషాల టైం పడుతుంది. ముప్పై నిమిషాలు సిమ్లో ఉడికింది. సో ఫైనల్గా మన ఉప్మా రెడీ అయిందండి జొన్న గట్కతోని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara. So తింటున్నానండి, ఆకలేస్తాను. ఇంకా ఫుల్ కూలర్ సౌండ్ అండి, ఇక పెట్టేసుకుని తింటున్నాను.
నాకు నాకు ఫస్ట్.
సో నాకు సరే ఓకే, ఒక టీ బాగా పెడుతున్నా ఫస్ట్. Thank you అండి, తినేస్తాను, ఇంకా ఆపేస్తున్నాను.